Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Etcherla శాసనసభ్యుల వీడియో ఒకటి నేను నిన్న చూడడం తటస్థించిందండి. ఆ వీడియోని మీతో పంచుకున్నాక అప్పుడు దీని మీద మనం మాట్లాడదాం.
నాకు చాలా సమస్యలు ఉన్నప్పటికీ జీరో అవర్లో ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా నా దుస్థితిని సభకు విన్నవించవలసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, ఎచ్చెర్ల నియోజకవర్గంలో గ్రావెల్ కొండలు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. క్వారీకి లైసెన్స్ ఇస్తుంటారు, లైసెన్స్ ఉన్నవారు క్వారీ చేసుకుంటుంటారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులకే క్వారీలన్నీ వచ్చాయి అధ్యక్ష, వేరే వారికి ఎవరికి ఇవ్వలేదు. తరువాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరివి కూడా జూను నాలుగో తేదీ తేదీ రాత్రి సుమారు పది పదకొండులప్పుడు సమయంలో మనం ఎమ్మెల్యేలుగా ఎన్నుకోబడినట్టు సర్టిఫికెట్లు తీసుకున్నాం అధ్యక్ష. కానీ మా నియోజకవర్గంలో ఉన్న దుస్థితి ఏంటంటే, నాలుగో తేదీన ఎమ్మెల్యేలం అయితే ఉదయం ఐదో తేదీ ఉదయం పది గంటలకల్లా మైన్స్ డీడీ గారు వైఎస్ఆర్సీపీ లీడర్కి ఒక క్వారీని శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఇంకా అప్పటికి ఎలక్షన్ కూడా అమల్లో ఉంది అధ్యక్ష. జీకే ఇన్ఫ్రా అని అతనికి క్వారీ అలాట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. అది ఉదయం కొన్ని గంటల లోపే. దీన్ని మన కూటమి నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అధ్యక్ష. వ్యతిరేకించి ఆ క్వారీ తవ్వకాన్ని నిలిపివేస్తున్నారు అధ్యక్ష, ఎట్టి పరిస్థితుల్లో చేయమని. అక్కడ లాండర్ ప్రాబ్లం రావడంతో లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ పోలీస్ సిబ్బంది కానీ పరిస్థితిని కలెక్టర్ గారు వివరించి, కలెక్టర్ గారు కూడా అనుమతితో క్వారీని ఆపమన్నా కానీ ఆపని దుస్థితి అధ్యక్ష. దీనికి దురదృష్టం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకులతో ఎంతసేపు అయినా పోరాటం చేయగలం అధ్యక్ష. కానీ మన కూటమి ఎమ్మెల్యే, నా పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే దీన్ని కొమ్ము కాస్తూ ఉంటే ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా నేను ఎవరికి చెప్పుకోవాల్సిన దుస్థితి అధ్యక్ష. అధ్యక్ష, గత పది రోజులుగా నా మీద తీవ్రమైన ఆరోపణలతో పేపర్లో రాయిస్తున్నారు అధ్యక్ష, టీవీల్లో పెట్టేస్తున్నారు అధ్యక్ష. నేను వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నానని, వాళ్ళ దగ్గర డబ్బులు అడిగానని, ఇవ్వకపోతే నేనే ఆపిస్తున్నానని ఈ మధ్య టీవీల్లో కూడా చాలా మంది సోదరులు చూసింది నన్ను అడుగుతూ సభలో కూడా అడుగుతున్నారు అధ్యక్ష. అటువంటి దుస్థితి అధ్యక్ష నాది. ఈ రోజు వరకు ఆ క్వారీ రేటో కానీ ఆ ఒక్క ట్రాక్టరు గ్రావెల్ కూడా నేను ఎప్పుడూ అమ్మలేదు అధ్యక్ష. అధ్యక్ష, మనస్సాక్షిగా చెప్తున్నాను, నేను నమ్ముకున్న ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుడి మీద ఒట్టే చెప్తున్నాను అధ్యక్ష, ఆ క్వారీకి నాకు ఎటువంటి లావాదేవీలు, ఫైనాన్షియల్ లావాదేవీలు లేవు అధ్యక్ష. కానీ ఇంత అమానుషంగా నన్ను ఒక అంటే శ్రీకాకుళం విజయనగరం జిల్లాల్లో
ఇక్కడ వరకు చాలు. ఇది చెప్పినటువంటిది శాసనసభలో ఇది చెప్పినటువంటి వ్యక్తి Nadukuditi Eswararao, Bharatiya Janata party M L A, Etcherla నియోజకవర్గం. నాలుగో తేదీ రిజల్ట్స్ వచ్చాయి. నాలుగో తేదీ రిజల్ట్స్ వచ్చాయి. ఎన్నికలు కూడా ఇంకా అమల్లో ఉంది. ఐదో తారీఖు ఉదయమే మైన్స్ డీడీ గారు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక కంపెనీకి మైన్స్ అక్కడ ఇచ్చేశారు, ఒక క్వారీని శాంక్షన్ చేశారు. దాన్ని కూటమి వాళ్ళు, కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు వ్యతిరేకించారు. కానీ ఈయన నియోజకవర్గం పక్క ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే దీన్ని పట్టుకోవట్ల, ఈయన మీద ఇచ్చేస్తున్నారు. ఇవి ఇక్కడ మాత్రమే కాదండి, చాలా చోట్ల వినాల్సి వస్తుంది కొన్ని కొన్ని సంఘటనలు. ముఖ్యంగా కొన్ని చోట్ల అసెంబ్లీలోనే, అంటే నిన్న అధికారం ప్రతిపక్షం కలిస్తే కూటమి అని చెప్పి మనం మాట్లాడుకున్నాం, అందులో ఎంతైతే వాస్తవం ఉందో దీంట్లో కూడా అంతే వాస్తవం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ ఈశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటల్లో ఒక ఒక పెయిన్ పెయిన్ కనిపిస్తోంది. గత ఐదేళ్లలో ఏం జరిగిందనేది చూసాం మనం, ఆ ఐదేళ్లలో ఎంత ఇబ్బంది పడ్డామనేది చూసాం. ఇది కాదు మనకు కావాల్సింది ఇది అని చెప్పి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కదా ఇది. మరి నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ క్వారీలకి కానీ మిగతా వాటికి కానీ ఇలా జరుగుతోంది, ఇక్కడ వీళ్ళకి ఇవ్వడం ఏంటి, వీళ్ళు చేయడం ఏంటి, అసలు నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికలు కూడా అమల్లో ఉన్న ఇలా చేశారు, దాన్ని ఆపాల్సింది అని చెప్పి వీళ్ళు కోరుకుని ఆపుతూ ఉంటే ఈయన మీద ఏదో అపవాదు వేసేయడం. ఎవరికి చెప్పుకోవాలి? ఈయన అన్న మాట ఏంటంటే, ఈయన అన్నటువంటి మాట ఏంటంటే, అయ్యా వైసీపీ వాళ్లతోనైనా పోరాడగలుగుతామేమో కానీ కూటమిలో ఉన్న వాళ్ళతో పోరాడలేకపోతాం అధ్యక్ష, నేను ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పి కూటమి ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మాట్లాడుతున్నటువంటిది ఇది. దీ దీనికా మీకు అధికారం ఇచ్చింది కూటమికి ఈ విధంగా ఇలాంటి వాళ్ళని, ఇలాంటి మాటలు వినాలి, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరుగుతూ ఉండాలి అని? ఎస్, అఫ్ కోర్స్ ఇది ఒక్కటే కాదు, కరేడు భూములకు సంబంధించి కూడా ఎస్ ఇక్కడ డెఫినెట్గా ఎన్డీఏ అలయన్స్ అనేటువంటి దానికి ఇప్పుడు కొత్త మీనింగ్ చెప్పాల్సినటువంటి తరుణం వచ్చింది. ఎన్డీఏ అలయన్స్ అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మరియు వైఎస్ఆర్సీపీ. ఎస్, నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా వాళ్ళ అధికారంలో లేకపోయినా, వాళ్ళు ప్రతిపక్ష హోదా రాకపోయినా, వాళ్ళు అసెంబ్లీకి రాకపోయినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ ఎన్డీఏ అలయన్స్లో భాగస్వామి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ కూడా అధికారంలో భాగం ఉంది.
అధికారంలో భాగం వాళ్ళు కూడా పొందుతున్నారు. లేకపోతే గంగవరం పోర్టుకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటనలు, గంగవరం పోర్టు అమ్మేశాడు, దాని మీద ఏం మాట్లాడారు? అలాగే ఆవ భూములకు సంబంధించినటువంటి దాంట్లో దాని మీద ఏం మాట్లాడారు? తర్వాత లిక్కర్ స్కామ్, సరే సిట్ నడుస్తోంది, అది పక్కన పెట్టండి, కానీ అరెస్ట్ ఇంకా అది వేరే విషయం, మిగతా వాళ్ళు అయ్యారు. తర్వాత ఏవైతే ఈ హామీలు ఇచ్చుకుంటే యువగళంలో వెళ్ళారు ప్రతి నియోజకవర్గంలో, దానికి సంబంధించినటువంటి దాంట్లోనే ఉన్నటువంటిది. తర్వాత ఈఎస్ఐ స్కామ్ గురించి అప్పుడు మాట్లాడినటువంటిది బెంజి మినిస్టర్ది, ఈరోజు మళ్ళీ మన దాంట్లో మినిస్టర్, ఈరోజు మన దాంట్లో మినిస్టర్. ఏమనాలి వీళ్ళని? ఈ రాజకీయాలు అనాలా, ప్రజల పిచ్చోళ్ళు అనాలా? కరేడు భూములు షిరిడి సాయి ఎలక్ట్రికల్కి సంబంధించి ఇండోసోల్ కంపెనీకి మొన్న కూడా మంత్రి గారు చెప్పారు చాలా స్పష్టంగా, అనగాని సత్యప్రసాద్ గారు పారిశ్రామికీకరణ ఇక్కడ కోరుకుంటున్నారు, అందుకే కరేడు భూములు ఎనిమిది వేల ఒక్క వంద ఎకరాన్ని షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఇండోసోల్ కంపెనీకి ఇస్తున్నామని, అదే బోగస్ కంపెనీ ఏదైతే నారా లోకేష్ చెప్పారో అదే బోగస్ కంపెనీ. సో ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ వెళ్తారు. ఆ రోజు చేసినటువంటి ఆరోపణలు వీటన్నిటి మీద ఉన్నదానికి ఇప్పుడు మీరు వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్తారు అన్నప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడా లేదంటే జగన్మోహన్ రెడ్డా? ఎవరు ముఖ్యమంత్రి? ఎవరు అధికారంలో ఉన్నారు? ఎస్, నిష్పక్షపాతంగా నిర్మోహమాటంగా వైఎస్ఆర్సీపీ అధికారంలో, ఇక్కడ ఎన్డీఏ భాగస్వామిగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో నడుస్తోంది. ప్రజలు ఇచ్చింది అధికారం. దీని గురించా అక్రమాలు చేశారు వాళ్ళు. గనుల ఎండి ఎవరండి? రాజగోపాల్ రెడ్డి సమ్ ఏదో పేరుందా అయింది. అప్పట్లో గనుల్లో కొల్లగొట్టారు, అటు పెద్దిరెడ్డి మీద వచ్చింది, లేదంటే మిగతా వాళ్ళ మీద వచ్చింది, అందరి మీద వచ్చింది. ఎక్కడికి వెళ్ళిపోయాయి కేసులు ఇవన్నీ? ఎక్కడికి వెళ్ళిపోయాయి కేసులు? What is the outcome? లేదు, ఎక్కడ వదిలేసాం, గాలికి వదిలేసాం. మేము మా స్కూళ్ళ గురించి నారా లోకేష్ మాట్లాడినా స్కూళ్ళలో నాకు నో అడ్మిషన్ బోర్డులు కనిపించాలి గవర్నమెంట్ స్కూళ్ళ ముందు, తొమ్మిది వేల ఆరు వందల స్కూల్లో తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు, చాలా గ్రేట్ అసలు దేశంలో, ఇలాంటివన్నీ చెప్పుకున్నారు. సరే, మీరు పని చేస్తున్నారు, ఎవ్వరూ దీన్ని తప్పట్టడం లేదు. మీరు చేసే ఈ పనులు ఏవైతే ఉన్నాయో, శాఖాపరమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వీటి మీద మిమ్మల్ని ఎవ్వరూ తప్పుపట్టడం లేదు. కానీ వీటి సంగతి ఏంటి? ఇందాక ఏదో డాక్యుమెంట్ చూశాను నేను, అప్పులు ఏంటయ్యా అంటే పయ్యావుల కేశవ్ గారు బయట పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన అక్షరాల మూడు లక్షల ఏడు వేల కోట్లు ఎంతో అప్పు చేశారు అని చెప్పి డాక్యుమెంట్ పెట్టారు అని వాళ్ళు బయట సర్క్యులేట్ చేస్తున్నారు. ఎంత వాస్తవం మనకు తెలియదు అందులో. మరి నిజంగానే పయ్యావుల గారు ఇచ్చిన లెక్కలు కేవలం మూడు లక్షల కోట్లకే అక్కడ పరిమితమైందా అంటే చంద్రబాబు నాయుడు గారు దిగే దిగిపోయే సమయానికి మూడున్నర లక్షల కోట్లు ఎంత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేసరికి మూడు లక్షల డెబ్బై వేల కోట్లు, రెండు కలుపుకుంటే కేవలం ఒక ఏడు లక్షల కోట్లు చిల్లర అంతే కదా. మీరు ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక లక్ష కోట్ల దాకానో యాభై వేల కోట్ల అప్పు తెచ్చుంటారు కదా, లక్ష కోట్లు తెచ్చారనుకుందాం పదిహేను నెలల్లో. సో అంతా కలుపుకుంటే ఉన్నది రాష్ట్ర అప్పు కలుపుకుంటే మొత్తం ఓవరాల్గా ఎనిమిది లక్షల కోట్లే కదా. మరి ఆ రోజు అంతలా విమర్శించాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, అప్పులు చేసేశారు ఇది అని. అలాగే గవర్నర్ గారి సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టి మరి పాతిక వేల కోట్లు అప్పు తీసుకొచ్చాడు అని కూడా పయ్యావుల కేశవ్ గారే బయట పెట్టారు. మరి ఇన్ని ఆరోపణలు చేసినప్పుడు ఈరోజు ఈ డాక్యుమెంట్ ఏంటి, దీని మీద చెప్పాల్సినటువంటిది. అలాగే ఫ్యాక్ట్ చెక్ అనేటువంటి చోట ఎందుకు అలసత్వంతో కూడినటువంటి పాలన నడుస్తోంది, అలాగే ఎందుకు ఈ అవినీతిని మిగతా వాటిని నెత్తికెక్కించుకుని వెళ్తున్నారు అని సామాన్య ప్రజలు సైతం ఇప్పుడు అడుగుతున్నారు. అంతెందుకు కూటమిలో ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన అంటున్నాడు, కూటమి నేతలతో పెట్టుకోవడం అంత కష్టం ఇంకోటి లేకుండా పోయింది, వైఎస్ఆర్సీపీ వాళ్ళతో పోరాడాం మేము, వాళ్ళతో పోరాడడం చాలా సులువు, అసలు ఇబ్బంది పడక్కర్లేదు, కానీ కూటమి నేతలతో పోరాడాల్సి వస్తుంది ఇక్కడ అని చెప్పి ఆయన అంటూ ఉంటే ఇందుకా ప్రజలు మీకు ఇచ్చింది అధికారాన్ని. సో ఇదే హెచ్చరిక జగన్మోహన్ రెడ్డికి ఏదైతే పదకొండు ఇచ్చారో, జగన్మోహన్ రెడ్డికి ఏదైతే పదకొండు ఇచ్చారో మీకు ఆ పదకొండు కూడా ఇవ్వని రోజులు ముందు వస్తాయి ఖచ్చితంగా. ఇదే ప్రాతిపదికన మీరు వెళ్తూ ఉంటే, ఇదే ప్రాతిపదికన మీరు వెళ్తూ ఉంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ప్రజలతో మీరు మాట్లాడినటువంటి మాటలు మర్చిపోయాము అనుకుంటే అది మీ పొరపాటు మాత్రమే. సుపరిపాలన అందించడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి నమ్మకం ఖచ్చితంగా, చంద్రబాబు నాయుడు గారి పనితీరు, ఆయన విజన్, వీటి మీద ఉన్న నమ్మకంతో మాత్రమే ప్రజలకి ఏది వాస్తవం ఏది అవాస్తవం అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ప్రభుత్వానికి ప్రభుత్వం చేసే మంచి పనుల్ని చెప్పుకుంటూ వెళ్తున్నాను తప్ప ఇంకోటి ఏమీ కాదు. మీ కర్రు మీ కర్రు కాల్చి మీకు వాత పెట్టడానికి మేము సంసిద్ధంగా ఉంటాం ఎల్లప్పుడూ. మీరు మంచి చేస్తే మంచి అని చెప్తాం, మీరు చేసేది చెడు అంటే ఖచ్చితంగా చెడు అని చెప్తాం, మొహమాటం లేకుండా. సో పాయింట్ ఏంటంటే ఎన్డీఏ కూటమి అంటే ఆంధ్రప్రదేశ్లో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది Telugu Desam party, Janasena, Bharatiya Janata party, Y S R C P. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.